Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో డైలీ ఏపీకి సంబంధించిన అప్డేట్స్ అనేది అయితే వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉన్న వారికి అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్తను అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ఆధార్ స్పెషల్ శిబిరాలు అనేది అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మనకు ఆధార్ స్పెషల్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు అయితే కనుక అన్ని జిల్లాల్లో ఆధార్ నమోదుకు సంబంధించి ప్రత్యేక శిబిరాలు అనేది అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. అంటే మనకు ఎవరైతే ఆధార్ కార్డు తీసుకొని పదిహేనులు గడిచి ఉంటుందో ఆ ఈ పదిహేనుల కాలంలో ఒక్కసారి కూడా మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకోకపోతే ఇప్పుడు మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే కనుక వీటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ ఫ్రీగా అయితే కనుక అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించిన విధి విధానాలు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా మనకు ఆరేళ్ల లోపు వయసు ఉంటుంది కదా చిన్నారులు, వాళ్ళకు వచ్చేసి వారి కొత్త పేర్లతో ఆధార్ నమోదు అయితే కనుక అంటే అప్డేట్ చేసుకొని ఉండరు కదా, అంటే ఎవరైనా చేయించుకొని ఉండరు కదా, అట్లాంటి చిన్నారులకైతే కనుక ఆధార్ అనేది అయితే కనుక కొత్తగా అప్లై కూడా అయితే కనుక చేసుకోవచ్చు అనమాట. లేదంటే పాత వాటిలో ఏమన్నా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చేసుకోవచ్చు. అట్లా అప్డేట్ చేసుకున్న వాళ్ళు దాదాపుగా చిన్నపిల్లలు అయితే కనుక ఎనిమిది పాయింట్ యాభై మూడు లక్షల మంది అయితే ఉన్నారనమాట. ఇక ఆ పైన వయసు ఉండే వాళ్ళు అయితే కనుక అంటే మనకు దాదాపుగా నలభై రెండు పాయింట్ పది లక్షల మంది అయితే కనుక ఆధార్ అప్డేట్ అనేది అయితే నమోదు అనేది పెండింగ్లో ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏ సంక్షేమ పథకం కావాలన్నా మనకు ఆధార్ కార్డు అనేది అయితే ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడు రేషన్కు సంబంధించి కూడా రేషన్ కార్డులోని లబ్ధిదారుల దగ్గర బయోమెట్రిక్ అనేది అయితే తీసుకుంటున్నారు. కొంతమంది అయితే కనుక వేలిముద్రలు పడటం లేదనమాట. సో ఎందుకు అంటే ఈ ఇష్యూస్ అయితే ఉంటాయన్నమాట. అందువల్ల ఒకసారి మీ ఆధార్ అనేది అప్డేట్ చేసుకుంటే మీకు ఇలాంటి సంక్షేమ పథకాలకు సంబంధించి రేషన్ దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఈ బయోమెట్రిక్ ఇష్యూ అనేది అయితే కనుక ఉండదన్నమాట. అందువల్ల మనకు ఈ అప్డేట్ అనేది చేసుకోండి. సో గడిచిన పదిహేనులలో ఒక్కసారి కూడా మీరు అప్డేట్ చేసుకోకపోతే ఇప్పుడు అప్డేట్ అయితే చేసుకోవచ్చు ఉచితంగా అయితే కనుక ఈ యొక్క ఆధార్ ప్రత్యేక శిబిరాలు అనేది అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇందులో మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. అంటే మీరు జెండర్ కానివ్వండి, తర్వాత ఏజ్ కానివ్వండి, అంటే డేట్ ఆఫ్ బర్త్, అలాగే పేరు కానివ్వండి, తర్వాత వచ్చేసి మనకి ఈమెయిల్ అడ్రస్ కానివ్వండి, ఇట్లాంటివి ఏదైనా కానీ మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు అనమాట. మనకు ముఖ్యంగా ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో అయితే కనుక ఈ స్పెషల్ డ్రైవ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.